ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి.
ప్రియనేస్తం, నీ జీవితంలో ఎన్ని కష్టాలు కలిగినా, నష్టాలు వాటిల్లినా, ఎన్ని కృంగించే బాధలు నిన్ను చుట్టుముట్టినా యేసే నీ పరిహారి అని గుర్తుంచుకో. పరిహారి అంటే రక్షించేవాడు, మన కష్టాల నుంచి మనల్ని విడిపించేవాడు. దేవుడే అయినప్పుడు నువ్వెందుకు దిగులు పడడం? నీ యందు విశ్వాసం ఉంచిన నేను కలవరపడనని చెప్తూ యేసయ్యను మనస్ఫూర్తిగా ఆరాధించుకుందాం. హల్లెలూయా.